Hey hi guys, welcome back to one another mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ మీరు thumbnail చూసినట్టయితే అర్థమైపోయి ఉంటుందని అనుకుంటున్నాను. సో వ్లాగ్ వచ్చేసి మేము ఇస్నాపూర్ దగ్గర హోటల్కి వెళ్ళామన్నమాట, స్వీట్ హార్ట్ హోటల్కి. అక్కడ స్పెషల్ ఏంటి అంటే చాయ్ అనమాట. చాయ్ లవర్స్ ఎంతమంది ఉన్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో మీకు ఆ హోటల్ తెలిసినట్టయితే కూడా మెసేజ్ చేయండి. చూడండి వ్లాగ్ మొత్తం.
బర్రె బర్రె బర్రె. నాన్న లేడు.
నేను టీ అస్సలు ప్రిఫర్ చేయను, నాకు అస్సలు నచ్చదు టీ అంటే. ఇంకో ఇంట్లో అయితే ఇంక అస్సలే తాగను. నాకు ఇక్కడ టీ ఎప్పుడైతే టేస్ట్ చేశానో సో నాకు అప్పటి నుంచి టీ అంటే బాగా నచ్చింది. ఓన్లీ ఇక్కడ మాత్రమే నేను తాగుతాను. సో టీ తాగడానికి వచ్చేసామన్నమాట ఇంకా ఫైనల్లీ. సో ఎలా ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళు చూడండి టీ.
ఏదో అక్కడ మేనేజ్ చేసుకుంటున్నాను కదా.
అమ్మా,
ఏం కావాలి?
చిన్న కావాలి.
సూపర్.
ఇదే కావాలి.
ఇగో pizza bread, bread pizza bread నాన్న అలా రెడీ చేసి ఇస్తారనమాట మనకి పిజ్జా.
అమ్మ నాకు అది కావాలి అమ్మ. నాకు అది.
అక్కడ చూడు, చికెన్ చికెన్ ఎట్లా చేస్తున్నారు చూడు. అదేంటి తెలుసా? షవర్మా. నన్ను ఇక్కడ చూడు, చికెన్ ఫ్రై.
నేను తింటా ఇది. నీకు సర్దైంది కదా, సర్దైంది, ఇంకా సాగుతుంది నీకు ఇంకా. నేను కూడా చిన్నపిల్ల అని.
నువ్వు పెద్ద పిల్లవు.
చిన్న పాప. చిన్న పాప.
వచ్చేసిందా?